ఆకాశము క్రింద భూమి పైన నివసించే నరుడు ఏదో ఒక బాధ చేత, దుఃఖము చేత కృంగిపోతూనే ఉంటాడు. బాధ లేని వ్యక్తి ఈ లోకంలో ఎవ్వరూ ఉండరేమో. ఒకవేళ నా జీవితంలో ఎప్పుడు బాధను చూడలేదు అని ఎవరైనా అన్నారంటే ఖచ్చితంగా వాడు పిచ్చోడై ఉంటాడు, మానసిక రోగి అయి అయి ఉంటాడు. మానసిక రోగి అయితేనే ఆ మాట చెప్పగలడు. కానీ ఈ లోకంలో ఎవరిని అడిగినా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక బాధ, ఏదో ఒక చింత, ఏదో ఒక దుఃఖం వారిలో ఉండి ఉంటుంది. ప్రతి విషయంలో ఏదో ఒక బాధ మనల్ని వేధిస్తూ ఉంటుంది, బాధిస్తూ ఉంటుంది. యోబు గారు అంటాడు, దేవుని హస్తము నన్ను మొత్తి ఉన్నది, కొంచెం నా మీద జాలి పడండర్రా. యోబు గారిని ఓదార్చేవారు ఎవ్వరు లేరు. తన భార్య కూడా చివరికి తనను చీకొట్టి వెళ్ళిపోయింది. ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వారు వచ్చి ఏమైనా ఓదారుస్తారేమో, ఓదార్చడం మానేసి గుచ్చటం మొదలుపెట్టారు. సూటిపోటి మాటలతో గుచ్చటం మొదలుపెట్టారు. యోబు గారి దగ్గరకు వచ్చి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఏహే, నువ్వేదో పాపం చేసి ఉంటావు, లేకపోతే దేవుడు నిన్ను శిక్షించటం ఏంటి? ఆయన కృప కలిగిన వాడు, ఆయన నిన్ను శిక్షించడం ఏంటి? పాపం చేస్తే తప్ప దేవుడు ఈ లోకంలో ఎవరిని శిక్షించడు అని యోబు గారిని దూషిస్తున్నారు, నిందించారు, అవమానించారు. కానీ యోబు గారు అన్నాడు, నా మీద కొంచెం జాలి చూపండి, కొంచెం జాలి చూపండి. యోబు గారు మళ్ళీ ప్రార్థన చేసిన తర్వాతనే ఆ స్నేహితులు క్షమించబడ్డారు. కొన్నిసార్లు మనం కూడా అంతే, ఒట్టిగా ఊరికే నోరు బారేసుకుంటా ఉంటాం, సూటిపోటి మాటలు అనేస్తూ ఉంటాం. ఎదుటివారి బాధను మనం అర్థం చేసుకోలేము. అంత మాత్రమే కాదు, వారు కూడా మన బాధను అర్థం చేసుకోలేరు. సూటిపోటి మాటలు చాలా ప్రమాదకరం. అవి మనల్ని చాలా బాధిస్తాయి, నిందిస్తాయి, అవమానిస్తాయి. ఆ సూటిపోటి మాటల వలన మనం కృంగిపోతాం. కొంతమంది అయితే సూసైడ్ కూడా చేసుకుంటారు. అందుకే యోబు గారు అన్నాడు, నోటి మాటల చేత కలుగు గాయములు నాకు తగలకుండా నన్ను కాపాడావయ్యా అని అంటాడు. మనుషులు ఆదరిస్తారనుకోవటం మూర్ఖత్వం. అసలు మనుషులు మనల్ని ఆదరించరు, దేవుడు మాత్రమే. నేనే మాటలైనా నిన్ను ఆదరిస్తున్నాయి అంటే అది దేవుడే అని గుర్తించాలి. మనుషుడు నిన్ను అసలు ఆదరించడు, ఎప్పుడు కృంగదీయాలని చూస్తుంటారు. సహోదరి సహోదరుడా, గమనించాలి. సేమ్ సిట్యువేషను దావీదు గారికి కూడా వచ్చింది, యోబు గారికి వచ్చింది, యోసేపు గారికి వచ్చింది.
దావీదు గారి గురించి చూద్దాం. దావీదు గారిని తన కుమారుడైన అబ్షాలోము తరుముతా ఉన్నాడు. తరుముతుంటే ప్రాణాలు అరచేతి పెట్టుకొని దావీదు పారిపోతా ఉన్నాడు. సరే, ఒక ప్రక్క మోసం చేసిన కొడుకు తరుముతుంటే దారి మధ్యలో ఒకడు ఎదురయ్యాడు. ప్రాణాలు అరచేత పెట్టుకొని బ్రతుకు జీవుడా అని వెళ్ళిపోతుంటే, పారిపోతుంటే షిమి అనే ఒకడు దారిలో ఎదురయ్యి ఏమంటాడు తెలుసా? ఓ నరహంతకుడా, దుర్మార్గుడా, చీ పో చీ పో అని చెప్పి దుమ్మెత్తి పోస్తున్నాడట. దుమ్మెత్తి పోస్తున్నాడు. ఒరే, అసలే నేను బాధల్లో ఉన్నాను రా, దుఃఖంలో ఉన్నాను రా, అయినా కానీ కనీసం ఒరే వీడు బాధలో ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు, పోనీలే అనే విధానమే లేదేంటి నీకు? ఏమంటున్నాడు తెలుసా? నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో అని దుమ్మెత్తి పోస్తా ఉన్నాడట. అప్పుడు ఆ పక్కనే ఉన్న సిరియా కుమారుడైన అబీషై అంటాడు, దావీదు యొక్క మేనల్లుడు, ఈ చచ్చిన కుక్క నా ఏలినవాడు రాజును శపించనేలా? నీ చిత్తమైతే నాకు ఆజ్ఞ ఇవ్వు, ఈయన్ని చంపేస్తా, వీడి తలను నరికేస్తానంటాడు. చూడండి, చాలాసార్లు మనకు ఎలా వస్తుంది? పిచ్చి కోపం వస్తుంది. మనల్ని దూషిస్తున్న వారిని చూసినప్పుడు, నిందిస్తున్న వారిని చూసినప్పుడు, మనల్ని అవమానిస్తున్న వారిని చూచినప్పుడు, మనల్ని బాధ పెడుతున్న వారిని చూచినప్పుడు మనకేమొస్తుంది? వీడిని చంపేయాలరా అంత కోపం వస్తుంది. కానీ మనం చంపలేముగా, మనకు అవకాశం లేదు. పగ తీర్చుకునేవాడు కంటే క్షమించిన వాడే గొప్పోడు. పగ తీర్చుకోవడం గొప్పతనం కాదు, కోపం వస్తే అణుచుకోవటమే గొప్పతనం. నిజమే, సమాజంలో నిన్ను చాలాసార్లు అవమానించుంటారు, సూటిపోటి మాటలతో నిన్ను గుచ్చి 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 బాధించుంటారు. అయినా ఓర్చుకో. అందుకే దావీదు అంటాడు, నా ప్రాణమా నాలో నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా అలసి ఉన్నావు, సొలసి ఉన్నావు. నా ప్రాణమా ఊరుకో, ప్రాణమా ఊరుకో, కొంచెం కాలం ఓర్చుకో. దావీదు ఏమన్నాడు తెలుసా? శపింపనివ్వండి వాణ్ణి, శపింపనివ్వండి. ఒకవేళ వీడు నన్ను శపించటం వల్ల, దూషించటం వల్ల యెహోవా నా మీద లక్ష్యం ఉంచునేమో, వీడు పలికిన శాపములకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. చూడండి, మన శత్రువు శపిస్తుంటేనట దేవుడు మనకు మేలు చేయటం ప్రారంభిస్తాడట. చిన్న లాజిక్ మనం అర్థం చేసుకోవాలి.
చాలాసార్లు మన శత్రువు మనల్ని శపిస్తున్నప్పుడు, బాధిస్తున్నప్పుడు, అవమానిస్తున్నప్పుడు మనం ఏమంటామో తెలుసా? వీడు తల నరికేయాలి, వీడు చూస్తుంటే నాకు పిచ్చి కోపం వస్తుంది, వీళ్ళు ఏ విధంగా అయినా ఏ విధంగా అయినా వీడికి నాశనం రావాలి, వీడు నశించిపోవాలి. ఇక మనం అలానే ప్రార్థన చేస్తాం. దావీదు ఏమంటున్నాడు తెలుసా? రెండో సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము పన్నెండో వచనం. ఎందుకు మేలు చేస్తాడు? ఎలా దేవుడు మేలు చేస్తాడు తెలుసా? మన శత్రువును బట్టి మనకు మేలు చేస్తాడు. మనమేమనుకుంటామంటే పిచ్చి కోపం వస్తుంది, పగను మనమే తీర్చుకోవాలని చూస్తుంటాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పైవ వచనము, రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటివ్వుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలము ఇత్తునని ప్రభువు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిక కొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. నీ శత్రువు నిన్ను బాధిస్తున్నాడా? ఎస్. అవమానిస్తున్నాడా? ఎస్. కృంగదీస్తున్నాడా? ఎస్. దుఃఖపరుస్తున్నాడా? ఎస్. ఏం చేయాలో తెలుసా? వాడిని పిలిచి భోజనం చేసావా అని అడుగు. భోజనం చేయి, అన్నం తిన్నావా? తినలేదా? తిను. బట్టలు ఉన్నాయా లేవా? అదో బట్టలు ఉన్నాయి, కట్టుకో. ఇంకా యేసు ప్రభు వారు అయితే ఎక్స్ట్రీమ్గా ఏం చెప్తారు తెలుసా? వాడి కొరకు ప్రార్థన చేయి, కన్నీరు విడువు, వాడిని క్షమించు. ఎంత ఆసక్తికరంగా ఉన్నాయి కదా మాటలు. శత్రువుని ప్రేమించండి, నిన్ను హింసించు వాడి కొరకు ప్రార్థన చేయండి, నిన్ను బాధించు వాడి కొరకు ప్రార్థన చేయండి. అలా మీరు చేస్తే నిప్పుల కుప్పగా వాడి తల మీద పోసేస్తావు. అందుకే పగ తీర్చుకునుట దేవుని పని, మనుషుల పని కాదు. సహోదరి సహోదరుడా, దేవుని పని పగ తీర్చుకునుట. నువ్వు వాడికి ఆహారం పెట్టి వాడిని క్షమించి వాడిని ఆదరిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీకు క్షేమాభివృద్ధిని కలుగు చేస్తాడు, నిన్ను క్షమిస్తాడు, నీ మీద లక్ష్యం ఉంచుతాడు, వాడికి తీర్పు తీరుస్తాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, దావీదు ఏమంటున్నాడు తెలుసా? Let him curse, నన్ను అతన్ని శపించనివ్వండి. ఒకవేళ ఈ దీనిని బట్టి నేను ప్రార్థన చేస్తుంటే దేవుడు ఒకవేళ నా ప్రార్థన వింటలేదేమో, ఈ షిమి ఇస్తున్న శాపమును బట్టి, ఈ షిమి శపించిన విధానమును బట్టి దేవుడు నా మీద లక్ష్యముంచునేమో, యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపమును శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో అనట దావీదు తన మార్గాన తాను వెళ్ళిపోయాడట.
ఎంత గొప్ప విషయం కదా. అస్సలు మనకైతే ఇక బ్లడ్ బాయిల్ అయిపోయింది. మాటకు తోట, మాటకు మాట సమాధానం చెప్పకపోతే మనకు అసలు నిద్రే పట్టదు. సహోదరి సహోదరుడు, నీ జీవితంలో ఇలా బాధించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? జాగ్రత్త, వాళ్ళ కొరకు ప్రార్థన చేయి. అవసరమైతే ఉపవాసం ఉండు, కన్నీరు గారు, అయ్యా నా శత్రువుని క్షమించయ్యా, నా శత్రువుని దీవించయ్యా. ఉదయకాలంలో లేచి మొట్టమొదటిగా నా శత్రువుని దీవించండి, రెండు చేతులు ఎత్తు. ఎలా సాధ్యం? ఇది సాధ్యం కాదు కదా, సాధ్యం కాదు. అందుకే నా ప్రభు అసాధ్యాలు సుసాధ్యం చేశాడు. సిలువలో వ్రేలాడుతూ కూడా ప్రభువా, దేవా, వీరేమి చేయుచున్నారో వీరు వెరుగరు గనుక వీరిని క్షమించుము. ఏం చేశారు నా యేసయ్యని? నిందించారు, దూషించారు, అవమానించారు, అవహేళన చేశారు, కొరడాలతో కొట్టారు, మేకులు దిగగొట్టారు, వస్త్రహీనుని చేశారు, కిరీటం ముళ్ళ కిరీటం పెట్టారు, పిడిగుద్దులు గుద్దారు, ఉమ్మి వేశారు. ఎన్ని చేసినా నా ప్రభు ఏమంటున్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని అన్నాడు. దావీదు ఏమంటున్నాడంటే, ఒకవేళ ఒకవేళ నా ప్రభు దీనిని బట్టి నన్ను దూషిస్తూ అవమానిస్తూ నిందిస్తున్న ఈ వ్యక్తిని బట్టి అయినా, శపిస్తున్న ఈ వ్యక్తిని బట్టి అయినా నా మీద లక్ష్యం ఉంచునేమో, ఇతను వదిలేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత దేవుడు ఏం చేశాడు తెలుసా? మళ్ళీ దావీదు రాజ్యాన్ని దావీదుకి ఇస్తే దావీదు దగ్గరికి షిమీ వచ్చాడు. షిమీ వచ్చి ఏం చేశాడు తెలుసా? కాళ్ళ మీద పడి, అయ్యా దావీదు గారు నన్ను క్షమించండి అయ్యా అని అన్నాడు. పోనీ పోనీ, ఇది కూడా ఒక కుక్క బతకని అని చెప్పి దావీదు గారు వదిలేశాడండి వాడిని. కానీ దావీదు గారు అయితే క్షమించి వదిలేశాడు, కానీ తన కుమారుడైన సొలొమోను గారు వదిలిపెట్టారా? వదిలిపెట్టలా. దేవుడు శత్రువుని క్షమించమన్నాడు. క్షమించండి, కానీ వాడిని చంకలో పెట్టుకొని తిరగొద్దు. చంకలో పెట్టుకొని తిరిగావా పిల్లిని చంకలో పెట్టుకొని తిరిగినట్టే. క్షమించి ఇక నుండి దూరంగా ఉండటం అలవాటు చేసుకోవాలి. ఒకటవ రాజుల గ్రంథంలో రెండవ అధ్యాయము ముప్పై ఆరు వచనం. తరువాత రాజు షిమీని పిలువనంపించి అతనికి ఈ మాట సెలవిచ్చెను, నీవు యెరూషలేములో ఇల్లు కట్టించుకొని బయట ఎక్కడికైనాను వెళ్ళక అందులో కాపురముండుము. నీవు ఏ దినమున బయలుదేరి కిద్రోను వాగు కిద్రోను ఏరువాగు దాటుదువో ఆ దినమున నీవు చచ్చుట నిశ్చయమని రూఢిగా తెలుసుకొనుము. నీ ప్రాణమునకు నీవే ఉత్తరవాది. దానికి షిమీ అంటున్నాడు, తమరు సెలవిచ్చినది మంచిదే. ఒరే పిచ్చోడా, కిద్రోను వాగు దాటావా చస్తావు బిడ్డ. ఎందుకో తెలుసా? నువ్వు ఒకప్పుడు ఇది చేసావు, కండిషన్ పెట్టాడు. హలో షిమీ, నీ కండిషన్, నువ్వు కిద్రోను వాగు దాటకూడదు, యెరూషలేములోనే ఉండాలి, యెరూషలేము కూడా దాటకూడదు. దాటి వెళ్ళావా చస్తావు. ప్రమాణాన్ని పక్కన పెట్టేశాడు. ఇక గాడిదకి గంట కట్టి పరుగులు తీశాడు. వెంటనే యెరూషలేము దాటాడు, షిమీ యెరూషలేము దాటాడు అని వర్తమానం సొలొమోను గారికి వెళ్ళిపోయింది. Check post one, check post two, Kidron. Kidron వాగు దగ్గర ఉన్నారు కదా, వెంటనే సమాచారం వెళ్ళిపోయింది, కిద్రోను వాగు కూడా దాటాడు అయ్యగారు అని తెలియగానే పట్టకరాండి షిమీని అన్నాడు. షిమీని పట్టుకొచ్చారు. షిమీ, ఏమైంది ప్రమాణం మర్చిపోయావా? మర్చిపోయినయ్యా, నీకు తిరిగే కాలు కదా ఒకచోట ఆగదులే, మాట్లాడే నోరు కదా ఒకచోట ఆగదులే. ఏం చేశాడు తెలుసా? ఆ పక్కనే ఉన్న బెనియాకు సెలవు ఇచ్చాడు. యెహోయాదా కుమారుడైన బెనియాకు సెలవీయగా బెనయా ఏం చేశాడు తెలుసా? వాడి మీద పడి చంపేశాడు. గుర్తుపెట్టుకోవాలి, నీ శత్రువుని కొన్ని రోజులు దేవుడు వదిలిపెడతాడు. ఎందుకో తెలుసా? కండిషన్స్ మీద వదిలిపెడతాడు. నువ్వు అనుకుంటావు, అబ్బా దేవుడు వాడికి ఎందుకు అవకాశం ఇచ్చాడు, అవకాశం ఇవ్వకుండా అంటే బాగుండు కదా. నువ్వు క్షమిస్తే దేవుడు ఆయన తీర్పు తీర్చి శిక్షిస్తాడు. నువ్వు నీ శత్రువుని వదిలిపెడితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తన చేతిలోకి తీసుకుంటాడు నీ పగనే. సహోదరి సహోదరుడా, నీవు క్షమించాలి. నిన్నెక్కడైతే అవమానించారో, నిన్నెక్కడైతే దూషించారో, నిన్నెక్కడైతే చిన్న చూపు చూశారో అక్కడే నిన్ను నిలబెడతాడు. ఒట్టిగా నిలబెట్టడు, నిన్ను శిరస్సుగా నిలబెడతాడు. నువ్వు శిరస్సుగా నిలబడాలంటే సహోదరి సహోదరుడా క్షమించాలి, వదిలిపెట్టేసేయాలి. అరుచుకుంటే అరుచుకొని, తిట్టుకుంటే తిట్టుకొని, బాధిస్తే బాధించని, అవమానిస్తే అవమానించని వదిలిపెట్టేయాలి. ఐగుప్తు దేశంలోకి ఒక క్రైస్తవుడు వెళ్ళాడు. క్రైస్తవుడు వెళితే అతని యొక్క విధి విధానాలు చూసినప్పుడు అక్కడ ప్రజలు ఎవడ్రా వీడు పిచ్చోడు అన్నారు. అతని తెలివితేటలు చూసి ఆ యజమానుడు అతనికి చక్కని చక్కని పనులు ఇచ్చాడు. చక్కగా పనులు చేస్తున్నప్పుడు ఆ యజమానుడు భార్య అతని అందానికి, అతని పద్ధతులకి ఆకర్షితురాలై తనను ఆహ్వానించింది రమ్మని. తన బెడ్ షేర్ చేసుకోవడానికి ఆహ్వానించింది. అతను ఏమన్నాడు తెలుసా? చీపో, నా ప్రభు దీనికి ఒప్పుకోడు అన్నాడు. ఆ దేవుని నామానికి నేను అవమానాన్ని తీసుకురాలేను, ఇంత ఘోరమైన పాపాన్ని నేను చెయ్యను అని అంటే ఆవిడేం చేసింది తెలుసా? పది మందిని పిలిచి పంచాయతీ పెట్టింది. ఈ నన్ను పట్టుకున్నాడండి, పైగా క్రైస్తవుడంట, దేవుణ్ణి నమ్ముకున్న హెబ్రీయుడట, ఈ నన్ను పట్టుకున్నాడు అని పది మందిలోకి పిలిచి పలచన చేసింది, అవమానించింది, దూషించింది. ఇప్పుడు దిక్కు మొక్కు లేని పిల్లోడు, పదిహేడేళ్ల కుర్రోడు, దిక్కు మొక్కు లేదు, ప్రభు కొరకు రోషంగా జీవించాలని తీర్మానం తీసుకున్నాడు. ఆయన దర్శనాన్ని బట్టి ఆ దర్శనాన్ని చూస్తూ ముందుకెళ్తున్న ఆ యవనస్తుడి మీదకి ఒక్కసారిగా ఏమొచ్చింది తెలుసా? అవమానం వచ్చింది. క్రైస్తవుడట పైగా ఈడు.
తిరిగి ప్రజల్లో పంచాయతీ పెడితే ఇక అవమానాన్ని తట్టుకోగలమా? తట్టుకోలేము. పోతీఫరు భార్య తనని నడి వీధిలోకి తీసుకొచ్చి నిలబెట్టింది. వస్త్రహీనుని చేసి కొట్టారు, జుట్టు పట్టుకొని లాగారు, అవమానించారు, దూషించారు. ఒక బానిస ఒక బానిస ఐగుప్తీయుల స్త్రీలని అవమానిస్తాడా? చేపట్టుకొని రమ్మంటాడా? ఎంత దుర్లభం అని కొట్టారంటండి యోసేపుని. నిందించారంట, అవమానించారట, బాధించారట. చేయని నేరానికి యోసేపు గారిని ఒక పదిహేడేళ్ల కుర్రోడు, రమారమి పదిహేడేళ్ల కుర్రోడు, యవనస్తుణ్ణి నడి బజారుకు తీసుకొచ్చి వస్త్రహీనుని చేసి కొట్టారు, అవమానించారు, పోలీసులను పిలిచారు, వీడు మా స్త్రీలను అవమానించాడు అని చెప్పి. నిజంగా సహోదరి సహోదరుడా, ఒక్కసారిగా ఆ పేరును పోగొట్టాలని చూశారు. వీడు క్రైస్తవుడు అనే పేరుని ఏం చేయాలని చూశారు? ఆ పేరుని చెడగొట్టాలని చూశారు, ఫేమును పోగొట్టాలని చూశారు. చూడండి, సాతానుగాడు ఒక వ్యక్తి మీద ఎలా దాడి చేస్తాడో తెలుసా? మొదటిగా ఫేమ్, నేమ్ రెండింటిని తగ్గించాలని చూస్తాడు. యోసేపుకి అప్పటి వరకు పరిశుద్ధుడు అనే ఫేమ్ ఉంది, పద్ధతి గలవాడు పద్ధతి గలవాడు అనే నేమ్ ఉంది. అతనేదో ఎప్పుడు దేవుణ్ణి జపించుకుంటా ఉంటాడు, తన పని తాను చేసుకుంటూ ఉంటాడు, కుర్రవాడైనా యవనస్తుడైనా అనే ఒక పేరుంది, నేముంది, ఫేమ్ ఉంది. అతన్ని ఫేముని నేముని చెడగొట్టాలని సాతానుగాడు ప్రయత్నం చేసి ఒక స్త్రీ ద్వారా నడివీధిలో నిలబెట్టాడు. అతన్ని బాధించారు, కొట్టారు, తిట్టారు, అవమానించారు. పోలీసులు వచ్చి తీసి పోలీస్ స్టేషన్లో ఇస్తే సంకెళ్ళు ఆయన్ను బంధించాయి. అయినా ఆయన ఏమన్నాడు తెలుసా? నా ప్రాణమా ఊరుకో, ఊరుకో ప్రాణమా ఊరుకో. ఎక్కడైతే నువ్వు అవమానించబడతావో అక్కడే దేవుడు నిన్ను శిరస్సుగా పెడతాడు. యోసేపుని ఏం చేశాడు తెలుసా? అన్ని విధాలుగా అతడు బాధించబడ్డా, క్రైస్తవుడు అని దూషించిన, హెబ్రీయుడు అని అవమానించిన, బానిస అని తిట్టినా కొట్టినా, అతని మీదికి అవమానాలు తీసుకొచ్చినా, అతని ఫేముని నేముని చెడగొట్టినా ఆ యవనస్తుడట లొంగలేదట. ఇంకా ఏం చేశాడు తెలుసా? క్షమించాడు. పోనీ పోనీ, కొడితే కొట్టని ఒక దెబ్బేగా, తిడితే తిట్టని ఒక తిట్టే కదా, అవమానిస్తే అవమానించని పోనీ. నా ప్రభు ఏం చేశాడు తెలుసా? పగ తీర్చుకునుట నా పని, దేవుడికే వదిలిపెట్టేశాడు. ఒకవేళ ఈ శ్రమలను బట్టి దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడేమో, నన్ను లక్ష్య పెడతాడేమో అని యోసేపట వదిలిపెట్టేస్తే దేవుడు యోసేపుని శిరస్సుగా ఉంచాడు. ఎక్కడా?
ఐగుప్తు దేశములో అతనిని ప్రధానమంత్రిగా నిలబెట్టాడు. ఒరే, ఐగుప్తు దేశంలో నీకంటే తెలివైన వాళ్ళు ఎవరు లేరా? ఎవరు లేరంట. రాజేమంటున్నాడు తెలుసా? ఈయనలాగా దేవుని ఆత్మ కలిగిన వాడు ఎవడైనా మీలో ఉన్నాడా? ఎవడు లేడు. ఒరే, ఒకప్పుడు నేము లేదు, ఫేము లేదు, అవమానించబడ్డాడు, నడివీధిలోకి తీసుకురాబడ్డాడు, అరే మొన్నటిదాకా చెరసాల్లో ఉన్నాడు, ఖైదీ, ఇతనుని శిరస్సుగా నిలబెట్టాడు. దేనిని బట్టి? అతడు పోనీ, ఊరుకో ఊరుకో ఊరుకో, పోనీ, let it let it be, వదిలే, ఊరుకో నా ప్రాణమా, కొంచెం నాలో నీవేలా కృంగి ఉన్నావు, నిన్ను నువ్వు ధైర్యపరచుకోవాలి. యోసేపుకి అసలు తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు లేరు, తల్లి చనిపోయింది, తండ్రికి దూరం అయిపోయాడు, అన్నదమ్ములు మోసం చేశారు, అన్య ప్రజల మధ్యకు వస్తే అన్య ప్రజలు అవమానించారు, దూషించారు, హింసించారు, బాధించారు, గుచ్చి గుచ్చి చంపారు, కొట్టారు, తిట్టారు, చెరసాల సంఖ్యలతో బాధించారు, బానిసగా అతనిని నలగొట్టారు. అయినా యోసేపు let it be, అయినా పర్వాలేదు, నా ప్రభువు నాకుంటే చాలు. నా ప్రభు ఏం చేశాడు తెలుసా? అతడు క్షమించిన విధానాన్ని బట్టి అతడు క్షమించిన విధానాన్ని బట్టి అతనిని శిరస్సుగా నిలబెట్టాడు. నీ శత్రువు గురించి ప్రార్థన చేయి, పగ తీర్చుకునుట దేవుని పని. సిమిలర్గా యోబు గారి దగ్గరకు కూడా అట్లానే వచ్చారు వాళ్ళు. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఏడవ వచనం. యోబు గారి దగ్గరకు వచ్చి స్నేహితులు అవమానించారు, నిందించారు, బాధించి సూటిపోటి మాటలతో గుచ్చారు. వాళ్ళ సంభాషణ అయిపోయిన తర్వాత ప్రభు వచ్చాడు. ఆయన కూడా చెప్పాల్సింది చెప్పి నలభై రెండవ అధ్యాయం ఏడో వచనం అంటాడు, యెహోవా యోబుతో ఈ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలిఫాజుతో ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. ఒరే, ఇప్పుడు దాకా ప్రభువా యోబు పాపం చేశాడు, అందుకే నువ్వు శిక్షించావు, అందుకే నువ్వు శిక్షించావని మేము నిన్ను గూర్చి పొగిడాం కదా యేసయ్యా, నా ప్రభువా నిన్ను పొగిడాం కదా. తప్పది. నేను అతన్ని పరీక్షించాను, అతని యథార్థతను పరీక్షించడానికి అనుమతినిచ్చా. మీరు అతను పాపం చేశారని చెప్పారు, తప్పు కదా. ఎదుటివారి గురించి నువ్వు అలా తప్పుగా మాట్లాడకూడదు కదా. నీ మాటలను బట్టి నేను అవి యుక్తముగా నాకు తోచలేదు. ఇదిగో నా కోపం నీ మీద, నీ ఇద్దరి స్నేహితుల మీద రగులుకుంటుంది. చూడండి, యోబు గారిని వీరు బాధిస్తే దేవుడు ఎవరి మీద కోపడుతున్నాడు? యోబు గారిని బాధించిన వారి మీద కోపపడుతున్నాడు. నీ శత్రు మీద కోపపడేది ఎవరు? దేవుడు, నువ్వు కాదు. నువ్వు వదిలిపెడితే దేవుడు కోపపడతాడు. నీ పగను నువ్వు వదిలిపెడితే దేవుడు పగ తీర్చుకుంటాడు. ఇక్కడ దేవుడే స్వయంగా చెప్తున్నాడు, నా యోబును గురించి మీరు ఇన్ని మాటలంటారా అని చెప్పి ఏమంటున్నాడంటే, నా సేవకుడైన యోబు పలికినట్లుగా మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు కనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. ప్రభువా క్షమించయ్యా. ఇప్పుడు మేమేం చేయాలి ప్రభువా? పట్టుకో, వెళ్ళి యోబు దగ్గరికి వెళ్ళిపో, వెళ్ళు. మరి ఏం చేయాలయ్యా అంటే, అక్కడికి వెళ్ళి నువ్వేం చేయాలో తెలుసా? ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు యొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. ఏడు ఎడ్లు అంత గొప్ప పాపం నువ్వు చేశావు, ఏడు పొట్టేళ్ళంత గొప్ప పాపం నువ్వు చేశావు. కాబట్టి నువ్వు ఎవడినైతే బాధించావో ఆయన దగ్గరికి వెళ్ళిపో ఫస్ట్. ఇక్కడ యోబు గారిని ఏం చేస్తున్నారు తెలుసా? యాజకుడిని చేసేసాడు. యాజకుడు అయిపోయాడు యోబు గారు. పాత నిబంధన కాలంలో పాపానికి క్షమాపణ ఎడ్లు, ఎడ్లు రక్తము, మేకల రక్తము, పొట్టేళ్ళ రక్తమే కదా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే యోబు గారిని యాజకుని చేశాడు. నీకు క్షమాపణ రావాలంటే నేను కాదు, ముందు యోబు దగ్గరికి వెళ్ళు. యోబు దగ్గరికి వెళ్ళి యోబు గారిని ప్రార్థన చేయమని చెప్పు. యోబు గారిని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయమని చెబుతావో అప్పుడు నీకు క్షమాపణ దొరికిద్ది. నేను క్షమిస్తా, యోబు ఆల్రెడీ క్షమించాడు కాబట్టి నీకు క్షమాపణ కలిగిద్ది. అప్పుడు యోబు గారు నలభై ఒక్క అధ్యాయం వరకు నన్ను తిట్టారు, అవమానించారు, బాధించారు, నిందించారు, సూటిపోటి మాటలతో గుచ్చారు కదరా. నలభై ఒక్క దినాలు లేదా నలభై ఒక్క అధ్యాయాలు నన్ను ఇన్ని రోజులు బాధించారే, నేను క్షమించను పోండి అని అనలా. యోబు గారికి ఉన్న గుణం ఏంటో తెలుసా? మిత్రులారా రండి రండి, మనందరం ప్రభువుని వేడుకుందాం రండి. క్షమించాడు. క్షమించి యాజకుడు వలె వారి పక్షమున ప్రార్థన చేశాడట. ఆయన ప్రార్థన చేయగా యోబుకి ఏం చేశాడు తెలుసా? క్షేమస్థితిని మరలా తిరిగిచ్చాడు. యోబుకి పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా దేవుడు చేశాడు. సహోదరి సహోదరుడా, ఎవడైతే నిన్ను అవమానించాడో వాడే నీ పాదాల మీద పడేటట్లుగా దేవుడు చేస్తాడు. యోసేపుని అవమానించి దూషించి నిందించిన దేశము, ఆ దేశ ప్రజలు, ఆ దేశ నాయకులు, ఆ దేశ రాజు వచ్చి యోసేపా నీవే మాకు దిక్కునాయనా ఈ కష్టకాలంలో అన్నారు.
ఏ దేశమైతే యోసేపును అవమానించిందో ఆ దేశములో యోసేపుని దేవుడు శిరస్సుగా నిలబెట్టాడు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నీ శత్రువు నిన్ను బాధించిన, అవమానించిన, నిందించిన క్రైస్తవుడిగా నీకెవరు శత్రువులు ఉండరు. వాళ్ళే నిన్ను శత్రువులుగా భావిస్తారు. నువ్వు క్షమిస్తే వాళ్ళే నీ పాదాల మీద పడేటట్లుగా దేవుడు చేస్తాడు. యెషయా గ్రంథం అరవై అధ్యాయం పద్నాలుగులో అంటున్నాడు, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడుదురు. అన్నలందరూ వచ్చి సాగిలపడ్డారా యోసేపు గారి మీద? ఐగుప్తు దేశమంతా సాగిలపడిందా యోసేపు గారి ఎదుట? ఎస్. షిమి వచ్చి సాగిలపడ్డాడా దావీదు ఎదుట? యోబు ఎదుటకొచ్చి ముగ్గురు స్నేహితులు సాగిలపడ్డారా? నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. నీ శత్రువు నీ పాదాల మీద పడతాడు.
రండి, నాతో కలిసి ప్రార్థించండి. మీ విడుదల కొరకు నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వేల కొలది స్తుతులు స్తోత్రములు. మా బిడ్డలందరైతే ప్రభా అకారణంగా హేతువు లేకుండా ఏమీ చేయకపోయినా ఆయన ఏ తప్పు లేకపోయినా ఎందరైతే మా బిడ్డలనైనా నిందించబడుతున్నారో, అవమానించబడుతున్నారో, దూషించబడుతున్నారో మా బిడ్డల్ని దయచేసి కనికరించమని వేడుకుంటున్నాము. యోబు గారికి ఎటువంటి విడుదలనిచ్చారు, దావీదు గారికి ఎటువంటి విడుదలనిచ్చారు, యోసేపు గారికి ఎటువంటి విడుదలనిచ్చి ఉన్నతమైన శిఖరాల మీద నిలబెట్టారు. పరిశుద్ధుడమైన తండ్రి, పగ తీర్చుకునడం మా పని కాదు. మేము మా పగ అంతటిని నీకే వదిలేస్తున్నాం ప్రభా. ఈ భూమి మీద మాకు శత్రువులంటూ ఎవరు లేరు ప్రభా. సాతాను శోధనల చేత ప్రభా అయా మా మీద దాడి చేస్తూ దూషిస్తున్న ప్రతి ఒక్కరిని క్షమించండి. యేసునామమున మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేసి వృద్ధి చెందించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.